Praise the Lord. దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. ఈ దినకాలపు ఆశీర్వాదపు లేఖనం యోహాను సువార్త 8వ అధ్యాయము 51వ వచనము. ఒకడు నా మాట గైకొనిన ఎడల వాడు ఎన్నడును మరణము పొందడని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను అని ఉత్తరమిచ్చెను. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, సర్వ సృష్టికర్త అయినటువంటి జీవాధిపతి అయినటువంటి యేసుక్రీస్తు వారు చెప్తున్నటువంటి మాట, ఆయనిస్తున్నటువంటి వాగ్దానము. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ప్రతి దానికి ఒక సమయము ఉంది. దేవుని యొక్క ఏర్పాటులో ఆయా సమయాలు చక్కగా జరిగిపోతూ ఉంటాయి. ఎవరైతే నిన్ను అవమానపరిచారో, ఎవరైతే నీ మీద భయంకరమైనటువంటి పరిస్థితులను కలుగ చేశారో వారందరికీ దేవుడు శిక్ష విధించేటువంటి సమయము ఒకటి ఉంది. నిన్ను మానసికముగా శారీరకముగా ఎవరైతే హింసిస్తూ ఉన్నారో వారందరినీ కూడా దేవుడు శిక్షిస్తారు. అయితే కింద ఉన్నటువంటి వచనము, వారు కుంటుచూ నడుచుచున్నటువంటి వారందరినీ రక్షిస్తాను అని అంటే, ఎన్ని గాయములైనా, శారీరకమైన మానసికమైన ఎన్ని గాయములైనా ప్రభు మార్గాన్ని విడిచిపెట్టకుండా, ప్రభు ఆజ్ఞను విడిచిపెట్టకుండా ఎవరైతే నడుస్తూ ఉంటారో వారిని ఆయన రక్షించి, ఎవరైతే వారిని గాయాలు చేశారో, హింస పెట్టారో వారందరికీ శిక్షను ఒక కాలమున విధిస్తాను అని దేవుడు వాగ్దానము చేస్తూ ఉన్నారు. చెదరగొట్టిన నిన్ను ఆయన సమకూర్చేటువంటి దేవుడు. మనుష్యులు చెదరగొట్టేటువంటి వారు, హృదయాలను జీవితాలను చెదరగొట్టేటువంటి భయంకరమైన మనుష్యులు ఈ లోకములో జీవిస్తూ ఉన్నారు. ప్రియ దేవుని బిడ్డ, యేసయ్య నిన్ను సమకూర్చేటువంటి వాడు, బలపరిచేటువంటి వారు, నిన్ను ఆశీర్వదించి అనేకులకు ఆశీర్వాదకరముగా స్థిరముగా నిన్ను మార్చేటువంటి దేవుడు యేసుక్రీస్తు వారు. నీకు కలిగినటువంటి చెడ్డ పేరు అనుకోవచ్చు, నీ మీద పెట్టినటువంటి నిందలు అనుకోవచ్చు, ఏ పేరైతే బయటికి నీ గురించి చెప్తూ ఉన్నారో నీ మటుకు నీవైతే దాని వైపు చూడకుండా ప్రభువుని చూస్తూ ముందుకు వెళ్ళు. దేవుడు నీకు మంచి పేరును ఆయన కలుగు చేస్తారు.
మనల్ని మనం మెచ్చుకుంటే ప్రయోజనం లేదు, మనుషులు మెచ్చుకుంటే ప్రయోజనం లేదు. ఎందుకంటే వారు ఈరోజు మెచ్చుకుంటారు, రేపు నొచ్చుకుంటారు. కానీ నజరేయుడైన యేసయ్య నీ గురించి ఆయన నొచ్చుకున్నట్లయితే అది ఎంతో ప్రమాదకరం ప్రియ దేవుని బిడ్డ. నీ మట్టుకు నీవైతే ప్రభువుని నొచ్చింపకుండా, ఆయనను బాధ పెట్టకుండా, ఆయన ఆత్మకు దుఃఖమును కలుగు చేయకుండా నీవు హింసలలో, నిందలలో, శోధనలలో చెదరగొట్టబడినప్పుడు ఆయన మీద నమ్మకముతో, విశ్వాసముతో ముందుకు వెళ్ళు. ఆయన ఒక దినమున మంచి ఖ్యాతిని, మంచి పేరును నీకు కలుగు చేసి ఆశీర్వదించేటువంటి గొప్ప దేవుడని వాగ్దానం చేస్తున్నారు. ప్రియ దేవుని బిడ్డారా, ఇప్పటి వరకు ఈ వాగ్దానం చూసినటువంటి మీ జీవితంలో ఏ హింసలో మీరున్నారో, ఏ భయంకరమైనటువంటి పరిస్థితుల్లో మీరున్నారో, ఏ చెదరగొట్టినటువంటి పరిస్థితుల్లో మీరున్నారో భయపడొద్దు, ధైర్యముగా ఉండండి. ఎన్ని గాయాలైనా ప్రభువుని జ్ఞాపకం చేసుకుంటూ మన కోసం ఆయన ఎన్ని గాయాలు తిన్నారు, ఎన్ని కొరడా దెబ్బలు తిన్నారు, ముండ్ల కిరీటము ధరించారు, ఆయన వీపు దున్నబడింది ప్రియ దేవుని బిడ్డ. చేతులలో పాదములలో మేకులు కొట్టబడ్డాయి ప్రియ దేవుని బిడ్డ. ఎన్నో గాయములు ఆయన పొందారు. మనము కూడా పొందుదాం ప్రియ దేవుని బిడ్డ. ఒక కాలం ఉంది, తప్పకుండా ఆయన ఆ కాలమున మనకు విశ్రాంతిని, శాంతిని, సమాధానమును, సమృద్ధిని దయచేసి ఎవరైతే హింసించారో దేవుని బిడ్డలని, ఎవరైతే హింసించారో ఆయన ఆత్మ కలిగినటువంటి వారిని, ఎవరైతే చెదరగొట్టారో వారందరికీ ఒక దినమున ఆయన శిక్షను విధించేటువంటి దేవుడుగా, రోషము కలిగిన దేవుడుగా యేసుక్రీస్తు వారు రాబోతున్నారు. ప్రియ దేవుని బిడ్డారా, ఓపికతో ఉండండి. దేవుడు మిమ్మల్ని స్తుతించి, దేవుని స్తుతించి ఆరాధించండి. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించి బలపరుస్తాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డారా, దేవుడి లేఖనమును మీ జీవితంలో నెరవేర్చబడినట్లుగా ప్రార్థన. పరిశుద్ధుడా, మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ వాగ్దానము చూసినటువంటి బిడ్డలు ఏ హింసలో ఉన్నారో ప్రభువా మీకు తెలుసు నాయన. మానసికమైనటువంటి హింసల్లో, శారీరకమైన హింసల్లో ఉన్నారేమో ప్రభువా, మీరే సహాయము చేయండి. అయ్యా, వారిని హింస పెట్టి వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి నాయన. అయ్యా ప్రభా, ఏ బాధల్లో వేదనలో ఉన్నటువంటి వారిని మీరు రక్షించి ఆశీర్వదించి బలపరచమని అడుగుచూ ఉన్నాం. చెదరగొట్టబడినటువంటి కుటుంబాలను, మనస్సులను మీరే నాయన తండ్రి దగ్గర చేసి స్థిరపరిచి నిలువబెట్టమని, రక్షించమని ప్రార్థన చేస్తూ ఉన్నాం నాయన. పరిశుద్ధుడా, మీరే బిడ్డలకున్నటువంటి ఆ చెడ్డ పేరు నాయన ప్రభా మాపివేసి సత్యాన్ని తెలియపరిచి మంచి పేరుతో ఖ్యాతితో ప్రతి బిడ్డను దీవించి ఆశీర్వదించమని, అయ్యా ఈ దినకాలపు దీవెనలతో, ఈ వాగ్దానపు దీవెనలతో చూసిన ప్రతి బిడ్డను ఆశీర్వదించమని నజరేయుడైన యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.